దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు సమాధానానికి కర్త. జ్ఞానము ద్వారా సమాధానం రాదు, కేవలం ప్రభు దగ్గర నువ్వు ప్రార్థన చేసినప్పుడు. You may be a busy person, but peace only comes when you pray. నువ్వు ప్రార్థన చేసినప్పుడు, when you pray. నువ్వు ప్రార్థన చేయకుండా don't expect peaceful situations in your life. నీ జీవితంలో you may be so busy and so dignified and so occupied with so many other things. నీ జీవితంలో ఇరవై నాలుగు గంటల్లో you are so busy. కానీ పౌలు అంటున్నాడు, సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం రావాలి అంటే it is possible when you pray. నువ్వు ప్రార్థన చేస్తే. నీ జీవితంలో అతి పెద్దదైన ఖాళీతనం ఏంటి తెలుసా? అన్నీ ఉన్న సమాధానం లేకుండా పోవడం. సమాధానకర్తగా ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. అందుకే వారి దగ్గరకు వచ్చాడు. నీ జీవితంలో సమాధానం కావాలనా? అలాగైతే దేవుని వైపు చూడు, ప్రార్థన చేయి. సమాధానకర్తకు దేవుడు నీకు సమాధానాన్ని దయచేస్తాడు. రెండవదిగా మనిషిలో ఉండేటువంటి ఖాళీతనం ఏంటి తెలుసా? యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు.
ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అనెను. తరువాత తోమాను చూచి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుమనెను.
చాలు. ఇక్కడ తోమా ఎవరండి? అపోస్తలుడు. తోమా ఎవరు? మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు వెంట తిరిగి పరిచర్య చేసినటువంటి వ్యక్తి. తోమా ఎవరండి? అధికారం కలిగిన వ్యక్తి. తోమా ఎవరు? అతడు ఆజ్ఞాపిస్తే దయ్యములు వ్యాధులు తొలగిపోయాయి మూడున్నర సంవత్సరాల్లో. తోమాను దేవుడు సేవ కోసం పిలిచాడు. ఇప్పుడు ఆ తోమా ఏమంటున్నాడంటే అవిశ్వాసిగా మారిపోయాడంట. ఎంత భయంకరమైన విషయం తెలుసా? అపోస్తలుడు అవిశ్వాసిగా మారిపోయాడంట. దేవుడు అంటున్నాడు, అవిశ్వాసిగా ఉండక నువ్వు విశ్వాసిగా ఉండాలి. అపోస్తలుడు అవిశ్వాసిగా ఎందుకు మారిపోయాడు? అపోస్తలుడు అండి, మామూలు వ్యక్తి కాదు. He is an apostle. దేవుని యొక్క అధికారము, దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క పిలుపు కలిగినటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు అపోస్తలుడు అవిశ్వాసిగా మారిపోయాడంట. అంటే ఏం ఖాళీగా ఉంది తెలుసా? విశ్వాసము లేని ఖాళీతనంతో అతడు ఉంటున్నాడు. విశ్వాసం లేదు, ఖాళీతనం ఎంత ఉందంటే అవిశ్వాసిగా మారిపోయాడు. అపోస్తలుని స్థితి నుంచి ఎంత ఖాళీతనంలోనికి వెళ్ళిపోయాడంటే అవిశ్వాసిగా మారిపోయాడు. నాకు అనిపించింది, ఏది ఈ అపోస్తలుడైన తోమాను అవిశ్వాసిగా మార్చింది? అపోస్తలుని అవిశ్వాసిగా మార్చినటువంటిది ఏంటిది? దేవుని బిడ్డలారా, ఈ ఇరవైవ అధ్యాయం పై భాగంలో మనం చూస్తే యేసు ప్రభు లేచాడనే వార్త షికార్లు కొడుతుంది. స్త్రీలు వచ్చి చెప్తారు, మేము యేసు ప్రభును చూచాం. పేతురు వచ్చి చెప్తాడు, అబ్బో యేసు ప్రభు లేచాడంట. యేసు ప్రభు లేచినటువంటి వివరాలు అనేకము తన ఎదుటికి వస్తున్నాయి. కానీ అతడు అనుకున్నాడు, మూడున్నర సంవత్సరాల్లో యేసు ప్రభుని నేను చూశాను, యేసు ప్రభును దగ్గరుండి నేను గమనించాను, ఆయన నాలాంటి మనిషే కదా, ఇప్పుడు మరణాన్ని గెలిచి తిరిగి లేచినాడు అంటారేంటి? లేచి వాళ్ళకు కనపడాడంటే ఏంటి? మరి నేను కూడా అపోస్తలుని కదా, నాకెందుకు కనపడలే? మగ్దలేన మరి కనపడ్డాడు. ఆమె అపోస్తలురాలు, అపోస్తలుడైనటువంటి లేదా అపోస్తురాలైనటువంటి మగ్దలేన మరియ కాదు, ఆమె కనపడ్డాడు, నాకు కనపడలేదేంటి? యేసు ప్రభు మూ మూడున్నర సంవత్సరాల్లో మిగతా వాళ్ళందరికీ ఎట్లున్నాడో నాకు కూడా అట్లే ఉన్నాడు. కానీ ఇప్పుడేంటి మిగతా వాళ్ళకు వేరుగా ఉన్నాడు, నాకు వేరుగా ఉన్నాడేంటి? ఇంకొక మాట చెప్పనా? అతని అవిశ్వాసాన్ని నెట్ అవిశ్వాసంలోకి నెట్టివేసింది ఏంటంటే కొత్త రకమైన ఒక సమాచారం, కొత్తది. యేసుప్రభు తిరిగి లేచి కనపడ్డాడు, యేసుప్రభు మా దగ్గరకు వచ్చాడు, యేసుప్రభుని మేము చూచాం, మా మధ్యలోనికి సడన్గా యేసుప్రభు మా మధ్యలోనికి వచ్చాడు. అదేంటది? యేసుప్రభు మధ్యలోనికి వచ్చాడంట. ఎట్లా వచ్చాడు? ఒక క్రొత్త విషయం నమ్మలేకపోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినాన మనిషి లేదా దేవుని బిడ్డకు ఉండేటువంటి సమస్య ఏంటి తెలుసా? ఒక క్రొత్త కార్యం ప్రభు నీ జీవితాల్లో చేస్తాడు అంటే నమ్మకం కంటే అవిశ్వాసం మన జీవితం ఎట్లా జరుగుతుంది? ఎలా జరుగుతుంది? ఒక దేవుడు అద్భుతం చేస్తాడు, ఎలా జరుగుతుంది? వెంటనే తలంపులు వస్తాయి. అవిశ్వాసం మన జీవితాల్లోనికి ప్రవేశిస్తుంది. ఎందుకు తెలుసా? We don't believe new, very new things. చాలా క్రొత్తగా ఉండేటువంటి కొన్ని విషయాలు మనకు నమ్మబుద్ధి కాదు. అవిశ్వాసం వస్తుంది. అవిశ్వాసం వస్తుంది. ఎట్లా జరుగుతుందండి? జరగడానికి అవకాశం ఏ రకంగా ఉంటుందండి? ఇదే ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ అపోస్తలుడు అవిశ్వాసిగా మారిపోయాడు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడంటే వెంటనే సాతాను తలంపు వస్తుంది. ఎట్లా? ఇది ఏంటి తెలుసా? ఆది కాండం నుంచి ఉంది. ఇది నిజమా? అసలు జరుగుతుందా? నాలో జరుగుతుందా? నా కోసం జరుగుతుందా? నా శరీరంలో జరుగుతుందా? ఎట్లా జరుగుతుంది? ఏ రకంగా జరుగుతుంది? వాళ్ళకే జరుగుతుంది ఎందుకు ముందు, నాకెందుకు జరగదు? నా కుటుంబంలో ఎందుకు జరగదు? ఇదే ఒక వ్యక్తిని అవిశ్వాసంలోనికి నడిపిస్తుంది. తోమా మూడున్నర సంవత్సరాలు ఏమని చెప్తావు యేసు ప్రభుని గురించి? ఈయన లోకరక్షకుడు, ఈయన దేవుని గొర్రెపిల్లని మాకు, ఈయన బహు గొప్ప ప్రార్థనాపరుడు, అన్నీ తన కల్లారా చూశాడు. అందరికీ ఏ రకంగా ఉందో తనకు అదే రకంగా చే- ఇప్పుడు అందరికీ జరుగుతుంది, తనకు జరగడంలా. అందుకే అవిశ్వాసం వచ్చేసింది. ఈ దిన నీ జీవితంలో కూడా ఒక పరిస్థితి వచ్చింది. ఏంటో దేవుడు అందరి ప్రార్థనలు వింటాడు, నా ప్రార్థన వినడం లేదు. ఎందుకో దేవుడు అందరికీ సాయం చేస్తాడు, నాకు సాయం చేయకున్నాడు. ఎందుకో దేవుడు అందరినీ పట్టించుకుంటాడు, నన్ను పట్టించుకోడు. దేవుడు అందరి విషయాల్లో జాగ్రత్త వహిస్తాడు, నాకు నా దగ్గరకు వస్తున్నా కానీ ఎందుకో డిలే, నా దగ్గరకు వస్తున్నా కానీ ఎందుకో దేవుడు సైలెంట్గా, నా కుటుంబం దగ్గరకు వస్తున్నా కానీ ఎందుకు దేవుడు విడిచిపెట్టాడు అని అనిపిస్తుంది.
అది ఎక్కడ నడిపిస్తుంది తెలుసా? అవిశ్వాసిని విశ్వాసిగా మార్చదు, విశ్వాసిని మరింత అవిశ్వాసిగా మారుస్తుంది. అమ్మో ఎంత గొప్పది తెలుసా? అపోస్తలుని అవిశ్వాసిగా మార్చిందండి. అంటే అతడు ప్రార్థన చేసే అద్భుతాలు, కానీ ఇప్పుడు అతడు నమ్మలేకుండా ఉన్నాడు. అతడు దేవుని నామమందు చేతులుంచే దయ్యాలు పోతాయి, కానీ ఇప్పుడు అతడు నమ్మలేకుండా పోతున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఇతరులకు జరుగుతుంది, నీకు జరగదు అనేటువంటిది ఒక అవిశ్వాసంలో నీకు నడిపిస్తుంది. ఏదో ఒక క్రొత్తది దేవుడు నీ జీవితంలో చేస్తాడంటే నమ్మబుద్ధి కాదు, నమ్మబుద్ధి కాదు. మనిషి జీవితంలో ఈ దినాల టన్నుల టన్నులు ఉండేటువంటిది ఏంటి తెలుసా? అవిశ్వాసం. అవిశ్వాసం. దేవుని రాకడ సమయంలో భూమి మీద కనబడనటువంటిది చాలా తక్కువైపోయేది ఏంటంటే, దేవుడు అంటాడు, నా రాకడ సమయంలో భూమి మీద విశ్వాసమును కనుగొందునా. విశ్వాసం మిస్ అయిపోతుంది. విశ్వాసిలాగా కనబడతాం కానీ విశ్వాసం ఉండదు. దేవుని బిడ్డలారా, మనిషిలో ఉండే ఖాళీతనం ఏంటి తెలుసా? విశ్వాసం లేకుండా ఉంది, విశ్వాసం లేకుండా ఉంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, అవిశ్వాసం ఎంత పవర్ఫుల్ తెలుసా? బైబిల్లో మరొక ఉదాహరణ మీకు చూపిస్తాను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి.
వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకొని
వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని అల్ప విశ్వ చాలు చదవండి అక్క.
అతన్ని పట్టుకొని అల్పవిశ్వాసి
అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పాను.
ఎందుకు సందేహపడితివని చెప్పాను.
ఎవరితో అండి చెప్పింది? తోమా వాళ్ళ చిన్నాయనతో కాదు, పేతురుతో చెప్తున్నాడు. పేతురును చూసి ఏమంట ఏమన్నాడు? మొదటి విశ్వాసి, సంఘ స్థాపకుడా అనలేదు. ఏమంటున్నాడు? పేతురును చూచి అల్ప విశ్వాసి. విశ్వాసము అల్పమైపోయిందంట, తగ్గిపోయిందంట. అంతవరకు ఒక రేంజ్లో ఉండేది విశ్వాసం, దబీమని పడిపోయిందంట. దేవుడు అంటాడు అల్ప విశ్వాసి. తోమా అవిశ్వాసి అయిపోయాడు, పేతురు అల్ప విశ్వాసిగా మారిపోయాడు. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మన జీవితంలో అతి ప్రాముఖ్యమైనది విశ్వాసం. దేవుడు మన ప్రార్థన వినాలన్నా, దేవుడు మన జీవితంలో కార్యాలు జరగాలన్నా విశ్వాసం అవసరం. కానీ విశ్వాసం పైనే సాతాను దాడి చేస్తాడండి. సాతాను దాడి చేస్తాడు. పేతురును చూసి దేవుడు అంటాడు అల్ప విశ్వాసి. అక్కడేమో తోమాను చూసి అంటాడు అవిశ్వాసి. అంటే వాళ్ళ జీవితంలో they are in one top standard, ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. అక్కడి నుంచి విశ్వాసంలో పడిపోయారు, విశ్వాసం లేని స్థితిలోనికి వచ్చారు, విశ్వాసంలో ఖాళీ అయిపోయారు వాళ్ళు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, తోమా, I came for you. నేను పునరుత్థానాన్ని గెలిచి, మరణాన్ని గెలిచి తిరిగి లేచి ఒక పునరుత్థానుడుగా నీ దగ్గరికి నేను ఎందుకు వస్తున్నానంటే, because you are running out of faith. విశ్వాసం లేకుండా పోతుంది, అవిశ్వాసిగా మారిపోయావు, అవిశ్వాసిగా మారిపోయావు. ఇది నా నీ వాక్యం ఎదుట మనం నిలబడదాం. మనల్ని గురించి, మన విశ్వాస స్థాయిని గురించి దేవుడు ఏమని చెప్తాడు? నా విశ్వాస స్థాయిని గురించి ఏమంటాడు? సుధీర్, అల్ప విశ్వాసివా అవిశ్వాసివా? లేదా అక్కడ మీ పేరు పెట్టుకుని అడగ చూసుకోండి, ఏ రకంగా మన విశ్వాసంలో మనం ఉన్నాం. ఒకప్పుడు విశ్వాసం ఏంటి, ఇప్పుడు విశ్వాసం ఏంటి? ఇప్పుడు విశ్వాసంలో దేవుని ఎంతగా నమ్ముతున్నా? ప్రతి విషయంలో నమ్ముతున్నామా? కొన్ని విషయాల్లో నమ్ముతున్నామా? కొత్త విషయాలు అసలు నమ్మలేకపోతున్నామా?
దేవుడు ఈరోజు నీ విశ్వాసపు స్థాయిని చెక్ చేయాలని కోరుతున్నాడు. అందుకే ఈ సందేశం ఇస్తున్నాడు. Where is your faith? Where is the level of your faith? నీ విశ్వాసపు స్థాయి ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది? కానీ విచిత్రమైన విషయం ఏంటి తెలుసా? బైబిల్లో మీరు గమనిస్తే మధ్య అదే మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూడండి.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది
అందుకు యేసు, అరే ఇక్కడ ఒక స్త్రీని చూసి అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది.
గొప్పది.
అంటే దీన్ని బట్టి స్త్రీలకు విశ్వాసం ఎక్కువ, బ్రదర్స్కి విశ్వాసం తక్కువనా? అలానా? కాదు. స్త్రీలకు ఎక్కువ పురుషులకు తక్కువ అని కాదు. ఇక్కడ ఈమె విశ్వాసాన్ని చూచి చెప్తుంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం, స్త్రీల విశ్వాసం గొప్పదని చెప్పాలా, నీ విశ్వాసం గొప్పది. ఎవరండి ఈమె? ఈమె అపోస్తరాలు కాదు, ఈమె శిష్యురాలు కాదు, ఈమె సురోఫెనిక వంశానికి సంబంధించినటువంటి స్త్రీ. ఆమె ప్రభువు దగ్గరికి మొదటిసారిగా వచ్చింది. కానీ ఆమె ఆమె జీవితంలో ఆమె ఎలాంటి స్త్రీ తెలుసా? బైబిలే చెప్తుంది, ఆమె నీ విశ్వాసము గొప్పది. తోమా విశ్వాసము అవిశ్వాసమైతే, పేతురు విశ్వాసం అల్ప విశ్వాసమైతే, ఈమె విశ్వాసం గొప్ప విశ్వాసం. ఎందుకు ఈమె విశ్వాసం గొప్ప విశ్వాసం తెలుసా? దేవుడు నీ నేను నీ కాదన్నాడు, అయినా నువ్వు నాకే అంటది ఆమె. నీ నేను కుక్క పిల్లలకు మొదట వెయ్యను నేను అంటే, నేను కుక్క పిల్ల అయినా పర్వాలేదు, నువ్వు ఏమన్నాను ప్రభా, నాకు అద్భుతం జరగాలి అంటది. అంటే ఈమె జీవితంలో ఏ ఎలాంటి వ్యక్తి తెలుసా? నా జీవితంలో దేవుడిచ్చే తరగ నువ్వు ఏమన్నాను ప్రభా, నువ్వు ఏమన్నా చేయి ప్రభా, నేను ఒప్పుకుంటాను, కానీ నాకు మాత్రం జరగాలి, నాకు మాత్రం జరగాలి. పట్టు వదలని స్త్రీ ఈమె. ఏదైనా యేసు ప్రభే నేను నీ కాదు అన్నాడు అండి, నేను నీకు ఇవ్వను అన్నట్టుగా మాట్లాడు, అయినా ఆమె అంటది నువ్వు నాకు ఇవ్వాలి ప్రభా. విశ్వాసం ఏంట ఏమంటదంటే దాన్ని ఏది నమ్ముతాదో అది జరగాలని విశ్వాసం కోరుతుందండి. అదే విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం. నిన్న సహోదరుల సహవాసం అదే నేను చెప్పాను. విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే it will have its own. బైబిల్లో వ్రాయబడింది హెబ్రీ పదకొండులో నిన్నటి దినాన వాక్యం చెప్తూ నేను అదే చూపించాను. ఏంటంటే వారు పొడిన విశ్వాసమును బట్టి ఎర్ర సముద్రమున ఆరు నెలలు నడిచిపోయిరి, ఐగుప్తీయులు అలాగే చేయచూచి మునిగిపోయిరి. విశ్వాసంతో చేసేది ఒకటైతే విశ్వాసం లేకుండా చేసేది ఇంకొకటి ఉంటుందండి. ఐగుప్తులు అలాగే చేశారు, కానీ విశ్వాసం లేకుండా చేశారు, మునిగిపోయారు. కానీ విశ్వాసంతో ఐగుప్తుల్లాగానే చేశారు, కానీ వాళ్ళు సముద్రాన్ని దాటి వెళ్ళిపోయారు. నీ జీవితంలో అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? పరిస్థితులు ఎంత గడ్డుగా ఉన్నా, ఎంత వ్యతిరేకంగా ఉన్నా, లాస్ట్కి యేసు ప్రభువే నీకు వ్యతిరేకంగా అన్నట్టుగా కనపడినా ఒప్పుకో. విశ్వాసం. నా విశ్వాసం ఏంటంటే నా దేవుడు ఇస్తాడు, నా దేవుడు ఇస్తాడు. ఇంకొక మాట చెప్పనా? పరిస్థితులు ఏ రకంగా ఉన్నా అడ్డం తిరుగుతుంది విశ్వాసం. నాకు ఇది కావాలని, అదే విశ్వాసం.
పరిస్థితులు ఏ రకంగా ఉన్నా నాకు ఇది కావాలి ప్రభా. యేసు ప్రభు అంటాడు, అమ్మ నేను నీకు కాదు. ఆమె అంటది, నాకు కావాల్సిందే ప్రభా. నేను నీ నీ ఒక కుక్క పిల్లలాగా నేను చూస్తాను, అయినా నాకు కావాల్సిందే ప్రభా. నువ్వు ఏమన్నా చేయి, నాకు కావాల్సిందే ప్రభా. అందుకే దేవుడు అంటాడు, ఏం విశ్వాసం అమ్మా నీది, కాదు లేదు వద్దు వెళ్ళిపో అన్నట్టుగా మాట్లాడుతున్నా, పట్టు వదలలేదు. ఈరోజు కొంచెం ఆలస్యమైందా వదిలేస్తున్నాం. కొంచెం దేవుడు స్పందించకపోయాడా వదిలేస్తున్నాం. కొంచెం ఎవరైనా ఏదైనా ఒక మాట అంటున్నారా అయిపోయింది, ఇక దేవునికి దూరం అయిపోతాం. కొంచెం మన జీవితాల్లో ఓ మనం అనుకున్నది కాకుండా వేరొకటి జరిగిందా వదిలేస్తున్నాం. పేతురు యేసు ప్రభుని చూచాడు, నీళ్ళపైన మునిగిపోతున్నాడు. దేవుడు అంటాడు, అల్ప విశ్వాసి, అల్ప విశ్వాసి, నేను నీ ఎదుటే ఉన్నాను కదయ్యా, నేను నీ ఎదుటే ఉన్నాను కదా. దేవుడు నీ ఎదుట ఉన్నా నమ్మలేకపోతున్నావు దేవుణ్ణి, నీ ఎదుట ఉన్న దేవుని నమ్మలేకపోతున్నావు. ప్రతిరోజు దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నా నమ్మలేకపోతున్నావు. ఈరోజు దేవుడు అంటున్నాడు, అవిశ్వాసివి కాక, అల్ప విశ్వాసివి కాక ఉండు. ఈ దినాన నీకు నాకు అవసరమైనది. ఎక్కడ ఖాళీతనం ఉంది తెలుసా? డబ్బు ఉండవచ్చు, చదువు ఉండవచ్చు, జ్ఞానం ఉండవచ్చు, కానీ విశ్వాసం లేక జీవితంలో ఆశీర్వదించబడలేకపోతున్నాం. విశ్వాసం లేక ఆశీర్వదించబడలేకపోతున్నాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Where is our spiritual faith levels? ఆత్మీయంగా మన విశ్వాసపు స్థాయి ఎక్కడ ఉంది? ఖాళీ అయిపోయామా విశ్వాసంలో? ఈరోజు దేవుడు అంటున్నాడు, తానే పే తోమా దగ్గరికి వచ్చాడు, అంటున్నాడు, తోమా నీ జీవితంలో విశ్వాసం ఖాళీ అయిపోయింది తోమా, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసంలో కూడా తగ్గిపోయావేమో, విశ్వాస ప్రార్థనలు లేవేమో, గొనుగుళ్ళు సనుగుళ్ళు, అవిశ్వాసపు మాటలు, దేవుని పైన నిందలు వేయడం, దేవుని పైన కోపపడ్డం, ఇది నీ జీవితంలోకి వచ్చేసిందా? అది నీ జీవితంలో ఏమని చెప్తుందంటే విశ్వాసం ఖాళీ అయిపోయింది. Who is your God? He is a God who fills emptiness. నీ ఖాళీతనాన్ని నింపుతాడు. ఎలాంటి ఖాళీతనం? సమాధానం లేదా ఆ ఖాళీతనాన్ని నింపుతాడు. విశ్వాసం లేదా ఆ ఖాళీతనాన్ని నింపుతాడు. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం, మన మూల భాగంలోనికి వెళ్దాం. John chapter twenty one verses five and six.
యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడగగా, లేదని వారు ఆయనతో చెప్పిరి.
లేదని వారు ఆయనతో చెప్పిరి. ఏం లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏదైతే చేపలనుకున్నారో అది లేదు. వాళ్ళు ఆశించినటువంటివి లేవు వాళ్ళ దగ్గర. అది వాళ్ళు అంటున్నారు, లేవు ప్రభా, ఖాళీగా ఉన్నాం ప్రభా. ఏదైతే నువ్వు ఆశిస్తున్నావో అది లేనటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ఈరోజు ఆ ఏరియాను నా దేవుడు నింపునుగాక.
ఏది లేకుండా ఇక్కడికి వచ్చావో, ఏది లేకుండా, it may be a physical healing, ఒక సంపూర్ణమైనటువంటి ఆరోగ్య స్వస్థత కానీ, ఆత్మలో నెమ్మది కానీ, ఏదైనా నీ జీవితంలో ఖాళీగా ఉంటే, నీ ప్రయత్నాల ద్వారా సాధించలేనిది ఏదైనా ఉన్నా అది దేవుడు అంటున్నాడు, ఖాళీగా ఉందా, అలాగైతే I can fill that, దాన్ని నేను నింపగలను. దేవుని బిడ్డలారా, సమయం అవుతుంది కాబట్టి నేను త్వరగా రెండు మూడు పాయింట్స్ చెప్తాను. When they accept there, వాళ్ళు అనుకోలేదు. యేసు ప్రభు ఏమన్నా చెప్పాడు? హలో, నేను యేసు ప్రభును, నేను మీ దగ్గరకు వచ్చాను అనలేదు. ఫస్ట్ ఏమంటాడు? పిల్లలారా మీ వద్ద ఏమైనా ఉందా? వాళ్ళు ఏమన్నారు? లేదు. ఆ తర్వాత వాళ్ళు తెలుసుకున్నారు, చేపల రాశిని చూసి ప్రభు అని తెలుసుకున్నారు. నీ జీవితంలో దేవుని ఎదుట లేనటువంటి స్థితిని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవడం నీకు చేతనవుతే దేవుడు ఇస్తాడు. ఎలా ఉన్నారు? అబ్బా చాలా బాగున్నాం. ఏం బాగున్నాం లోపల, కానీ ఏం చెప్తాం? అబ్బా చాలా బాగున్నాం. ఎలా ఉంది పరిస్థితి? Super brother. దేవుని దగ్గర ఉన్నది ఉన్నట్టు ఒప్పుకొని, దేవుని దగ్గర యాక్షన్లు చేయకుండా, కవరింగ్ టెక్నాలజీ ఉపయోగించకుండా ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకున్నారండి వీళ్ళు. ఉన్నది ఉన్నట్టు ఒప్పుకున్నారు. లేదు అసలు నువ్వురయ్యా అడగడానికి, ఉదయాన్నే ఎదురుగా వచ్చి దరిద్రంగా ఏమడుగుతున్నా నువ్వు అనలేదు వీళ్ళు. లేదు అని చెప్పారు. నాకు అనిపించింది, ఒకవేళ తెలిసి చెప్పారో, తెలియక చెప్పారో, తొందరపడి చెప్పారో, నోరు జారి చెప్పారో, ఏదైనా కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఉన్నది ఉన్నట్టు ఒప్పుకున్నారు. నీ జీవితంలో నీ పరిస్థితిని ఉన్నది ఉన్నట్టుగా దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుడు నీ ప్రతి ఖాళీతనాన్ని నింపుతాడు. హల్లెలూయా. అది రాత్రంతా ప్రయాసం చేసి రానటువంటిదైనా, ఏడు మంది కలిసి ప్రయత్నం చేసిందైనా, నీ యొక్క నీ యొక్క నీ యొక్క టాలెంట్ అంతా ఉపయోగించి ప్రయత్నం చేసింది రానటువంటిదైనా, ఆ ఖాళీతనాన్ని నింపడానికి యాక్సెప్ట్ your originality, నీకున్న వాస్తవికతను ఒప్పుకో దేవుని దగ్గర. అప్పుడే దేవుడు కార్యాలు చేస్తాడు. అప్పుడే దేవుడు కార్యాలు చేస్తాడు. దేవుని బిడలారా, నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగించగలడు. ఎక్కడ? నీ ఖాళీతనంలో దేవుడు కార్యాలు జరిగించగలడు. లేనటువంటి ఏరియాస్ను దేవుడు దర్శించగలడు. దావీదు అంటాడు, దేవా నా శత్రువులు నా ఎదుట ఉన్నారు, కానీ నా గిన్నె నిండి నిండి పొర్లుచున్నది. నా ఖాళీతనం లేదు ప్రభువా, నా ఖాళీతనం, నా శత్రువులు ఉన్నారు. శత్రువు ఏమనుకుంటాడు తెలుసా? గిన్నెలో ఏది ఉండకూడదు, ఏది తన జీవితం రాజ్యమా ఉండకూడదు, లేకపోతే ఆరోగ్యమా ఉండకూడదు, లేదా లాస్ట్కు ప్రాణం కూడా ఉండకూడదు. అది శత్రువు యొక్క కోరిక. కానీ దావీదు అంటున్నాడు, in spite of my enemies are surrounding me, నన్ను నా శత్రువులు చుట్టుకొని ఉండగా నా ఖాళీతనం లేకుండా చేస్తున్నావు. ఎందుకు తెలుసా? నీవు నా కాపరివి ప్రభువా. అది దే దావీదు ఒప్పుకున్నాడు. నువ్వు నా కాపరి, నా శత్రువులు ఉన్నారు, I don't accept them. వాళ్ళు ఉన్నట్టుగా ఉండొచ్చు, కానీ వాళ్ళ మధ్య నేను ఒప్పుకుంటున్నా, నువ్వు నా కాపరి ప్రభా, వాళ్ళు కాదు నా కాపరి. ఇప్పుడు మనం ఏమని చెప్తామంటే, దేవుడు ఆడున్నాడు, మా ఎదుట శత్రువులే ఉన్నారు.
ఉదయం లేస్తే వాడే కనపడతారు, కలలో వాళ్ళే కనపడతారు, వాళ్ళ మాటలే వినపడతాయి, ఫోన్ రింగ్ అయిందా వాళ్ళ మాటలే. ఏంటి శత్రువులు తప్ప ఎవరున్నారు? దావీదు అంటాడు, నా శత్రువులు నా ఎదుట ఉన్నారు, అయినా నా గిన్నె నిండి పొర్లుచున్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ జీవితంలో నీవు ఒప్పుకో, విధేయత చూపించు. యేసుప్రభు ఏమన్నాడండి వాళ్ళని చూసి? ఏముంది మీ దగ్గర? ఏం లేదన్నారు. అలాగైతే నీ దోనె కుడి పక్కన వల వేయండి అన్నాడు. వాస్తవాన్ని ఒప్పుకున్నారు, లోబడ్డారు. దేవుడు నీతో మాట్లాడినప్పుడెల్లా నీ వాస్తవ పరిస్థితులను ఒప్పుకొని విధేయత చూపితే నీ ఖాళీతనమును దేవుడు నూట యాభై మూడు గొప్ప చేపల రాశితో నింపునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, దేవుని మాటను ఒప్పుకొని నా పరిస్థితి అవును ఇది, నా జీవితంలో తప్పులు ఉన్నాయి, నా జీవితంలో నేను ఇలా దేవునికి దూరం అయిపోయాను, నేను అవిశ్వాసం ఉన్నా, నేను ప్రార్థన చేయలేదు, నా జీవితంలో సమాధానం ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకో. ఒప్పుకొని దేవునికి లోబడ్డం ప్రారంభించు. Don't have any reasoning. ఎందుకు దేవుడు ఏం అందరు ఇలా చేస్తున్నారా, ఏ నేను ఒక్కనే చేయాలనా, నాలోనే తప్పులు ఉన్నాయా, నేనొక్కడేనా దేవునికి దొరికాను, ఇంకెవరు దొరక, ఇవన్నీ ప్రక్కన పెట్టు. ఇవన్నీ దేవుని దగ్గర పనికిరావు, ఇవన్నీ నీ జీవితంలో ఆశీర్వాదాలు నీకు ఇవ్వవు. నువ్వు చేయాల్సింది ఒక్కటే ఒకటి, ఒప్పుకో వాస్తవాన్ని, లోబడు. ఇదే ఇదే పరిస్థితి యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో దేవుడు నేర్పించకముందు లూకా సువార్త ఐదో అధ్యాయంలో ఇదే పరిస్థితి. చేపలు లేకుండా వలలు కడుగుతున్నారు, వలలు కడుగుతున్నారు. అప్పుడు దేవుడు అంటాడు, నీ దోనిస్తావా, లోపలికి పోదాం. లోపలికి పోయిన తర్వాత దేవుడు అంటాడు, ఇప్పుడు మీ వల వేయడి. అప్పుడు కూడా వాళ్ళు చేసింది అదే. అవును, మేము రాత్రంతా చేపలు పట్టినాం, అయినా నీ మాట చొప్పున వల వేస్తాం. అక్కడ ఒప్పుకున్నారు, విధేయత చూపించారు. ఇక్కడ ఒప్పుకున్నారు, విధేయత చూపించారు. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి తెలుసా? ఒప్పుకునేటువంటి విషయంలో కొన్నే ఒప్పుకుంటాం, కొన్ని ఒప్పుకోం, కొన్నిటికి ప్రిస్టేజ్ అడ్డం వస్తుంది. ఎట్లా చెప్పాలి ఇది, ఎట్లా దేవ్ నీ జీవితంలో దేవుని దగ్గర ప్రిస్టేజ్ కానీ ఇంకోటి అడ్డు పెట్టుకున్నావా, ఖాళీతనం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఖాళీతనం నింపబడాలి అంటే ఒప్పుకో, విధేయత చూపించంతే. Very simple. ఒప్పుకో, నీవు ఏది ఒప్పుకోవాలన్నది ఒప్పుకో, విధేయత చూపించు. అప్పుడు దేవుడు వారి ఆ వల పిగిలింతగా చేపల రాశిని వాళ్ళకిచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత శిష్యుల జీవితంలో చూడండి, ఎప్పుడైనా లేదు అన్న మాట చెప్పారండి వాళ్ళు? ఎప్పుడైనా అన్నారా వాళ్ళు లేదు అని? వాళ్ళకి అర్థమైపోయింది, మా జీవితాల్లో లేదు అంటున్నామంటే మా జీవితాల్లో సమాధానం లేకుండా పోవడానికి కారణం ప్రార్థన లేకుండా పోవడం. మా జీవితాల్లో మా జీవితాల్లో అవిశ్వాసిగా మేము మారడానికి నమ్మలేకపోతున్నాం కొత్త కొత్త విషయాలు దేవుడు నా జీవితాల్లో జరిగిస్తాడని. ఆ తర్వాత శిష్యులు ఏమంటారు తెలుసా? మా జీవితంలో ఖాళీతనానికి కారణం ఏంటంటే దేవుని ఎదుట వాస్తవాన్ని ఒప్పుకున్నాము, వాస్తవాన్ని ఒప్పుకున్నాము, లోబడ్డాం. అదే కంటిన్యూ చేశారు వాళ్ళ లైఫ్లో. అందుకే ఎంత దూరం ప్రయాణం చేశారండి. ఇస్రాయేల్ దేశం ఎక్కడ, భారతదేశం ఎక్కడ? తోమా రాలేదా భారతదేశానికి? తోమాను అడుగుదాం, ఏ ఏ ట్రూప్తో నువ్వు పోయావు? ఇశ్రాయేలు యాత్ర, యెరూషలేము యాత్ర అనే బ్యాచ్తో ఏమైనా వచ్చావా నువ్వు? లేదు, ఎవ్వరు లేరు. తోమా వచ్చేసాడు, సువార్తను అందించాడు, హతసాక్షి అయిపోయాడు. They know one thing, they know how to accept the things and how to show obedience to the Lord. ఇదే మన జీవితాల్లో అవసరం. పునరుత్థానుడైన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఇది చేయగలిగితే సమాధానం లేదా దేవుడు నింపుతాడు, విశ్వాసం లేదా ఆ ఖాళీతనాన్ని నింపుతాడు, అవసరతలు ఉన్నాయా అక్కడ కూడా దేవుడు దిగి వస్తాడు. దేవుడే ఈ ఈ మూడు విషయాల్లో చూడండి, పునరుత్థానుడైన యేసయ్య వ్యక్తిగతంగా వచ్చాడు దగ్గరికి, వ్యక్తిగతంగా వచ్చాడు. ఎందుకు తెలుసా? ఒకప్పుడు ఆయన డిస్టెంట్ గాడ్. దేవుడు అంటాడు, నేను ఆ పర్వతం మీద దిగి వస్తాను, ఎవ్వడు కూడా పర్వతం దగ్గరకు రాడు, వచ్చాడంటే చచ్చిపోతాడు మోషే కాలంలో. ఆ తర్వాత ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు వచ్చాడు. ఇప్పుడు సదాకాలం మనతో ఉంటాడు. కానీ విషయం ఏంటంటే మనం దేవునికి దూరం అవుతూ ఉంటాం, మనం దేవునికి దూరం అవుతూ ఉంటాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ఆయన వైపు చూద్దామా? దేవా, నా జీవితంలో ఖాళీతనం ఉంది నాయన, నా జీవితంలో సమాధానం లేదు, నా జీవితంలో విశ్వాసం లేదు, నా జీవితాల్లో అవసరతలు తీర్చబడకుండా I'm suffering with an emptiness, Lord, fill me with your fullness. దేవుని యొక్క ఆత్మ మన మధ్య మిగుల బలముగా ఉన్నాడండి. That is why something is moving here. ఏదో ఒక విచిత్రమైన కార్యాలు మనం చూడబోతున్నాం. ఏదో something God is going to do in a marvellous way. దేవుని బిడలారా, దేవుని యొక్క ఆత్మ మన మధ్య సంచరిస్తుండగా నీవు ఏ విషయంలో అయితే భయపడిపోతున్నావో, జడిసిపోతున్నావో అవి నీ జీవితంలో ఉండవు. ఎందుకంటే ఈరోజు మాట్లాడిన దేవుడు మరణాన్ని గెలిచి ఇప్పటికీ సజీవుడుగా మన మధ్య ఉన్నాడు. ఆయన దగ్గరను ప్రార్థించు, నీ జీవితంలో ప్రతి ఖాళీతనాన్ని నింపగలడు. ప్రతి ఖాళీతనం నింపబడుతుంది. ప్రతి ఖాళీతనం, సమస్య సమాధానమా, సమస్య అవిశ్వాసమా, సమస్య ఎంత ప్రయత్నం చేసినా పొందుకోలేనటువంటి పరిస్థితి, అలాగైతే దేవుడున్నాడు చాలు. పునరుత్థానుడు ఆయన నీతో మాట్లాడాడు, నీ జీవితంలో కార్యాలు జరిగించాడు. This is the time to pray for your blessings. దేవుడు నీ యొక్క ఖాళీతనం నింపునట్లుగా మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం అడుగుదాం, మౌనంగా ఉండక దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. Let every eye be close, let every mouth be open. ప్రతి ఒక్కరము ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం గట్టిగా దేవుని సన్నిధిలో మొరపెడదాం. దేవా, నాలో ఖాళీతనం ఉంది, నా కుటుంబంలో ఉంది, నా యొక్క ఆర్థిక పరిస్థితిలో ఉంది, నా జీవితంలో ఉంది ప్రభా. దేవా తొలగించు, తొలగించు, తొలగించు. నీ పునరుత్థాన శక్తి పనిచేయాలి ప్రభా. నా బిజినెస్ ఖాళీ అయిపోతుంది ప్రభా, నా యొక్క కుటుంబంలో పరిస్థితులు చేజారిపోతున్నాయి ప్రభా. ఏసయ్యా, ఏసయ్యా, లార్డ్ రిమూవ్ ఎవ్రీ ఎంప్టీనెస్. ఏది కొదువగా ఉందో తొలగించు ప్రభా. తండ్రి, సమస్తాన్ని సమకూర్చు ప్రభా.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం, దేవుని సమాధానం మన జీవితాల్లో ఉంటుంది. అపోస్తలుడు అవిశ్వాసిగా మారిపోయాడు. ఇదన నువ్వు కూడా అల్ప విశ్వాసిగా అవిశ్వాసిగా మారిపోయావా? దేవుని దగ్గర అడుగు, దేవుడు నీ జీవితాన్ని విశ్వాసము చేత నింపుతాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, పరిశుద్ధుడానికి స్తోత్రం, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్ర, సజీవుడమైనటువంటి దేవానికి స్తోత్ర, సర్వాధికారి అయిన దేవానికి స్తోత్ర. దేవా, నీ యొక్క పునరుత్థానం మా కొరకే, మా కొరకే, మా కొరకే, చరిత్ర కొరకు కాదు నాయన, క్రైస్తవ్యం కొరకు అసలే కాదు నాయన, మా కొరకే. అందుకే ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. తండ్రి, మా జీవితాల్లో ఎక్కడ ఖాళీతనం ఉందో మీకు తెలుసు ప్రభా. ఎవరి జీవితాల్లో అన్నీ ఉన్నా సమాధానం లేకుండా గందరగోళం, ఏదో టెన్షన్, ఏదో యాంగ్జైటీ కూడా వెళుతున్నారు. దేవా, అలాంటి వారు చేసిన ప్రతి తప్పు క్షమించబడును గాక. యేసయ్యా, మీ రక్తము ప్రతి పాపమును కడుగును గాక. తండ్రి, అసమాధానానికి కారణమైన ప్రతి పాపము యేసయ్య రక్తము ద్వారా కడగబడును గాక. సమాధాన కర్తవు మీరే ప్రభా. తండ్రి, యేసు నామమందు లోకమిచ్చే కాదు నాయన, మీ సమాధానం ఇప్పుడు దేవుని దగ్గర అడుగుతున్న ప్రతి ఒక్కరు పొందుకొందుము గాక, ప్రతి ఒక్కరు పొందుకొందురు గాక. ఎవరి జీవితాల్లో పరిస్థితులను బట్టి, కష్టములను బట్టి, కొత్త కొత్త సమస్యలను బట్టి, ఆయా ఆయా వ్యక్తుల యొక్క మాటలను బట్టి ఆ అవిశ్వాసిగా మారిపోతున్నారు. ఇప్పుడు దేవా, వారి జీవితాన్ని దర్శించండి నాయన. దేవుని అందలి విశ్వాసం వారికి కలుగునుగాక, దేవుని అందలి విశ్వాసం కలుగునుగాక. యేసు నామమందు విశ్వాస వరము చేత నింపబడుదుముగాక. అల్ప విశ్వాసం, అవిశ్వాసము తొలగిపోవునుగాక. Lord, remove every unbelief, every unbelief be removed by your supernatural resurrection power, O God, and let we have faith to its maximum. దేవా, మా జీవితాల విశ్వాసము సమృద్ధిగా దయచేయండి. ఖాళీ దోనెను, ఖాళీ వలలను, ఖాళీ జీవితాలను నింపిన దేవుడు ఇప్పుడు ఎవరి జీవితంలో ఏ ఖాళీ ఉందో నాయన, ఎక్కడ ఏ దీవెన లేనటువంటి ఖాళీతనం ఉందో, దేవుని యొక్క శక్తి ఇప్పుడు పని చేయును గాక, పని చేయునుగాక, పని చేయునుగాక, పని చేయునుగాక. Let every emptiness be removed in the name of Jesus. యేసు నామమందు ఈ వారంలోనే వారి ఖాళీతనము నిండునుగాక, నిండునుగాక, నిండునుగాక. యేసు నామమందు నిండునుగాక. దేవుని కార్యములే జరుగునుగాక. మీరే దర్శించండి, దీవించి మహిమను పొందండి. మీకే స్తోత్రాలు ప్రభా. పునరుత్థానుడా, మమ్మల్ని విడివక మా ఎడల కృప చూపండి. మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా పరిచర్యలో మీ బలమైన కార్యాలు మేము కల్లారా చూచి నిన్ను మహింపరచబో మహింపరచుదుముగాక, విస్తారముగా మహింపరచుదుముగాక, విస్తారముగా మహింపరచుదుముగాక. దేవా, మీరే దర్శించి దీవించుమని యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి.
Amen, amen.
Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.